Hi friends, welcome back to our channel Shivanshika. మా అత్తయ్య స్టైల్లో దోసకాయ టమాటా పప్పు నేను ఎలా చేశానో చూసేయండి. పప్పు అయితే టేస్ట్ చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎంత కావాలో అంత కందిపప్పు తీసుకుని నీట్గా కడుక్కొని అందులో కొన్ని వాటర్ వేసుకొని ఒక పెద్ద సైజ్ దోసకాయని నీట్గా పీల్ చేసి ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే 2 టమాటాలను కూడా కట్ చేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని అన్నీ అందులో వేసుకోండి. వేసుకొని ఇంకా ఒక 2 స్పూన్లు పసుపు, కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ వేయడం వల్ల పప్పు పొంగిన వాటర్ అనేవి బయటికి రాకుండా ఉంటాయి. ఇంకా మూత పెట్టేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. 5 విజిల్స్ వచ్చే అంటే పప్పు మెత్తగా ఉడకాలి. మీకు ఎన్ని విజిల్స్ వస్తే అన్ని మెత్తగా వచ్చే వరకు అయితే ఎన్ని విజిల్స్ వస్తే అన్ని విజిల్స్ పెట్టి ఉడికించండి. పప్పు ఉడికిపోయాక ఇంకా అది ఆ ప్రెజర్ అనేది తీసేసి, ఆ ప్రెషర్ అంటే పప్పు వేడిగా ఉన్నప్పుడే కారం ఉప్పు సరిపడినంత వేసుకోండి. అది వేడిగా ఉన్నప్పుడు వేయడం వల్ల ఆ కారం స్మెల్ అనేది రాకుండా ఆ వేడికి మంచిగా మగ్గిపోతుంది. అది వేసుకున్న తర్వాత బాగా స్మాష్ చేసుకోండి, మెత్తగా స్మాష్ చేసుకొని అంతే. దానికంటే ముందుగానే మీకు సరిపడినంత చింతపండును తీసుకొని వాటర్లో నానబెట్టుకొని ఉంచుకోండి. దాని నుంచి రసం తీసి దాంట్లో వేసుకొని, అంటే నేనైతే స్ట్రెయిన్ చేసుకున్నాను. అంటే అందులో ఏమైనా డస్ట్ గినుకున్నా మన చేతితో ఎంత పోసినా సరే ఏదో ఒకటి వస్తుంది అనేసి నేనైతే స్ట్రెయిన్ చేసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఎలా అయినా వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోండి. నేనైతే ఫస్ట్ గిన్నెలో ఆయిల్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకున్నాను. ఎందుకంటే నేను వాడేది ట్రైప్లై గిన్నె కాబట్టి అది ఫస్ట్ డైరెక్ట్గా అలా గిన్నె స్టవ్ పైన పెడితే ఆ గిన్నె పాడైపోతుంది అనేసి నేనైతే ఆయిల్ వేసుకొని పెట్టుకున్నాను. ఆయిల్ వేడయ్యాక ఒక 3-4 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. ఆ ఎండుమిర్చి కొంచెం బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి, అంటే నల్లగా అయ్యాక మాత్రమే మిగిలిన జీలకర్ర, తాలింపు గింజలు వేసుకోండి. కొందరు ఏం చేస్తారంటే అవి ఫ్రై అవ్వకుండా పచ్చిగా ఉన్నప్పుడే, అంటే వెంట వెంటనే వేసేస్తారు. ఎండుమిర్చి వేసిన వెంటనే తాలింపు గింజలు, జీలకర్ర, ఎల్లిపాయలు అవి వేసేస్తారు. అప్పుడు ఆ ఎండుమిర్చి ఫ్లేవర్ అనేది ఆయిల్లోకి రాదు కాబట్టి అవి మంచిగా ఫ్రై అయ్యాక తాలింపు గింజలు, జీలకర్ర, ఇంకా ఎల్లిపాయలు కూడా వేసుకోండి. ఎల్లిపాయలు కూడా కొంచెం బ్రౌనిష్గా వచ్చే వరకు చూడండి, ఎందుకంటే ఆయిల్లోకి ఆ ఎల్లిపాయల ఫ్లేవర్ దిగితేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా బాగా ఫ్రై అయ్యాక నేనైతే కరివేపాకు కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. మీరు మీకు సరిపడినంత వేసుకోండి. మేము ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసుకున్నాను. కరివేపాకు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి బాగా మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కరివేపాకు బాగా ఫ్రై అయ్యాక పప్పు మాత్రం ఒకేసారి వేసుకోవద్దు, ఎందుకంటే ఒకేసారి వేసుకోవడం వల్ల ఆ ఆవిరి అనేది పైకి పోతుంది. పైకి పోవడం వల్ల పప్పు అంత టేస్టీగా ఉండదు.
టేస్టీగా ఉండదు కాబట్టి కొంచెం కొంచెం మూత పెట్టుకొని కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత ఆవిరి పోకుండా మూతతో మళ్ళీ క్లోజ్ చేసి మిగిలిన పప్పునైతే యాడ్ చేసుకోండి. ఒకేసారి వేయడం వల్ల మనం మూత పెట్టడానికి ఛాన్స్ ఉండదు కాబట్టి ఆవిరంతా పోతుంది. దానివల్ల పప్పు టేస్టీగా ఉండదు. ఇలా చేసుకున్న తర్వాత బాగా ఉడికించుకోండి. ఉడికిన తర్వాత అది ఉడుకుతున్నప్పుడు అందులో ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఉడికించుకోండి. ఎందుకంటే అందులో మనం చింతపండు రసం కనుక వేసుకున్నాం కాబట్టి అది ఉడికితే టేస్ట్ బాగుంటుంది. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా అది ఉడికేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. Thank you for watching guys. Bye.